Hi all, good morning అందరికీ. ఆఫ్టర్ లాంగ్ టైం ఒక వీడియోతో మీ ముందుకు వస్తున్నాను అనమాట. ఏం లేదు, ఈరోజు అయితే కిట్టి ఉంది. 2 మంత్స్ నుంచి కిట్టి లేదు. సో ఈరోజు అయితే కిట్టి ఉంది. నేను కిట్టి పార్టీకి వెళ్తున్నా. అక్కడ మా ఫ్రెండ్స్ ఎట్లా ఎంజాయ్ చేసిన అనేది ఎట్లాగో షార్ట్స్లో పెడతా, మీరు చూసేసారు కదా. యూట్యూబ్ నుంచి ఒక మంచి అప్డేట్ వచ్చిందనమాట. వ్లాగ్ చేసే వాళ్ళకి, యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళకి ఆ అప్డేట్ ఏంటి అంటే, మనం ఓన్ వాయిస్ ఇస్తూ ఇట్లా ఫేస్తో క్యామ్లో ఓన్ వాయిస్ ఇస్తూ మాట్లాడుకునే వాళ్ళకి కొంచెం రెవెన్యూ ఎక్కువ వస్తుంది అనమాట. ఈ నార్మల్గా ఇప్పుడు రిమిక్స్ చేసిన వాళ్ళకైనా, ఏఐ వీడియోస్కైనా, ఇంకా మూవీ క్లిప్స్ పెట్టి వాయిస్ ఇస్తారు కదా, రీల్స్ చేస్తారు కదా, రీల్స్ చేసినా కానీ మానిటైజేషన్ అవ్వదు. అది యూట్యూబ్ వాళ్ళు ఇచ్చినా కానీ మానిటైజేషన్ అయితే ఆపేస్తారు అనమాట. చాలా రిస్క్ ఉంటుంది. యూట్యూబ్ చాలా అప్డేట్ అయిందనమాట. ఇప్పుడైతే కొత్తగా వచ్చిన ఈ అప్డేట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే సొంతంగా కంటెంట్ ఇచ్చిన వాళ్ళ వీడియోస్ ఇప్పుడు వైరల్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. కొత్తగా ఎవరైనా ఛానల్ పెట్టాలనుకుంటే మంచిగా వాయిస్ ఇస్తూ ఓ ఫేస్ కనిపించేటట్టు అయితే వీడియోస్ అయితే చేయండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా ఇన్ని రోజులకి మంచి అప్డేట్ వచ్చిందని చెప్పేసి. ఇంకా ఫేస్ కనిపించొద్దు అంటే కుకింగ్ చేస్తూ కుకింగ్ ఛానల్ అయినా చేసుకోవచ్చు. ఏదైనా మంచిగా నర్సరీ పెట్టుకొని ట్రీస్ పెట్టి, ఇలా ట్రీస్ పెడుతున్నాము, ఇట్లా ఈ చెట్టు పెట్టిన అట్లా చెట్ల గురించి కూడా పెట్టొచ్చు అనమాట. మంచి మంచి కంటెంట్స్ ఉన్నాయి యూట్యూబ్లో చేసుకోవాలంటే. సో నాకు యూట్యూబ్ అనేది ఒక జాబ్ లాగానే, ఇంకా నేను ఇది అట్లా చేస్తూనే ఉంటా అనమాట. ఇంకా సో ఇందులో క్లిక్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది. అంత ఈజీగా క్లిక్ అవ్వలేరు యూట్యూబ్లో. చాలా రిస్క్, చాలా మాటలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వెనకాల చాలామంది అంటారు పిచ్చి పిచ్చి వీడియోస్ చేస్తుంది, అది చేస్తుంది, ఇది చేస్తుంది అని. కానీ అది చేసిన వాళ్ళకే తెలుస్తుంది అనమాట. సో నేనైతే ఏం రాంగ్గా ఏం పెట్టలేను నా ఛానల్లో మాత్రం. నేను daily vlogs, daily videos post చేస్తుంటా. హెల్తీగా ఏమైనా చెప్పాలనుకుంటా, కొత్తగా ఏదైనా కంటెంట్ క్రియేట్ చేద్దామని అనుకుంటా అనమాట. ఇది యూట్యూబ్ నుంచి వచ్చిన కొత్త అప్డేట్. నాకైతే చాలా బాగా నచ్చింది.